హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నేటి ఆధునిక ప్రపంచంలో స్మార్ట్ ఫోన్ అనేది నిత్యావసర వస్తువుగా మారిపోయింది. మనుషుల సమయానికి, ఆరోగ్యానికి తీవ్ర నష్టం కలుగజేస్తోంది. ఈ స్మార్ట్ ఫోన్ గుచ్చాధిపత్యానికి చెక్ పెడుతూ తాజాగా లైట్ phone త్రీ మార్కెట్లోకి విడుదలైంది. ప్రస్తుతం ఉన్న స్మార్ట్ ఫోన్లకు భిన్నంగా ఈ సరికొత్త ఫోన్ను తీసుకొచ్చింది న్యూయార్క్ చెందిన లైట్ సంస్థ. ఆధునిక సాంకేతికతను కొనసాగిస్తూనే సాధ్యమైనంత తక్కువగా ఫోన్ను ఉపయోగించుకునేలా ఈ లైట్ phone త్రీ తయారైందని చెప్తున్నారు. స్మార్ట్ ఫోన్లలో ఉండే అన్ని రకాల ఫీచర్లు ఇందులోనూ ఉంటాయి. కానీ వినియోగదారుల సమయాన్ని మింగేసే కొన్ని యాప్లు ఉండవు. మూడు పాయింట్ తొమ్మిది రెండు ఫుల్ హెచ్డి ప్లస్ డిస్ప్లే కలిగిన లైట్ phone త్రీ లైట్ ఓఎస్తో పనిచేస్తుంది. ఇందులో Snapdragon four gen two processor, six G B RAM, one twenty eight G B స్టోరేజ్ని ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల ఎంఏహెచ్ బ్యాటరీని ఉపయోగించారు. వెనుక భాగంలో ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరాతో పాటు ముందు భాగంలో ఎయిట్ ఎంపీ సెల్ఫీ కెమెరాలను ఏర్పాటు చేశారు. కెమెరా కోసం ప్రత్యేకంగా షట్టర్ బటన్ను ఇచ్చారు. ఇప్పటికే అమెరికాలో మంచి ఆదరణ పొందుతున్న లైట్ phone త్రీ ధర ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలుగా తెలుస్తోంది. The light phone dot com నుంచి కూడా బుక్ చేసుకోవచ్చట. అలాగే ఇక ఆన్లైన్లో పుస్తకాలు, నవళ్ళు ఎక్కువగా చదివే వారికి పరిచయం అక్కర్లేని పేరు కిండిల్. ఈ అమెజాన్ ఐకానిక్ ఉత్పత్తికి ప్రపంచ మార్కెట్లో మంచి ఆదరణ ఉంది. తాజాగా అనేక అధునాతన అప్డేట్లను అందిస్తూ కిండిల్ స్క్రైబ్ పేరుతో మరో సరికొత్త ఈ రీడర్ను తీసుకొచ్చింది అమెజాన్. అందులో పది పాయింట్ రెండు అంగుళాల glare free front light screen, high quality reading ఎక్స్పీరియన్స్ను అందిస్తోంది. కిండల్ స్క్రైబ్లో ఇంటర్నల్ స్టోరేజ్ కూడా అప్డేట్ చేసేసిందట. So sixteen G B, thirty two G B, sixty four G B వేరియంట్లలో ఈ మోడల్ లభిస్తోంది. కొత్త కిండల్ స్క్రైబ్ తయారీకి అమెజాన్ సుమారు నలభై ఎనిమిది శాతం రీసైక్లింగ్ ప్లాస్టిక్తో పాటు వంద శాతం రీసైకిల్డ్ ప్లాస్టిక్ని వినియోగించింది. కనెక్టివిటీ కోసం ఇందులో వైఫైని కూడా అందుబాటులోకి తీసుకొచ్చిందట. అలాగే దీన్ని ఒక్కసారి ఛార్జ్ చేస్తే వారం రోజుల వరకు వాడుకోవచ్చు. బరువు కేవలం నాలుగు వందల ముప్పై మూడు గ్రాములు మాత్రమే. ఒక చేత్తో హ్యాండిల్ చేయవచ్చు. కిండల్ స్క్రైబ్తో పాటు ప్రీమియం పెన్ను కూడా అందిస్తోంది. ఏడాది వ్యారంటీతో వస్తున్న కిండిల్ స్క్రైబ్ ధర ముప్పై ఐదు వేల రూపాయలుగా నిర్ణయించారు. అమెజాన్ డాట్ కామ్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. చూడండి, ఒకసారి ట్రై చేయొచ్చు మిత్రులరా. యా.